హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. వీడియో లేట్గా పెడుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు వాయిస్ అయితే రావట్లేదు, దగ్గు బాగా వస్తుంది, అందువల్లనే వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. ఇది వినాయక చవితి నాడు వీడియో అండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. 5 సంవత్సరాల నుంచి వినాయక చవితి చేసుకోవట్లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఈ రోజైనా చేసుకోవాలని చెప్పి గట్టిగా అయితే సంకల్పం చేసుకున్నాను. మనం ఏదైనా గట్టిగా కానీ అనుకుంటే అది జరగక మానదు కదా, అందుకోసమే ఈ సంవత్సరం అయితే చేసుకుంటాను లేదా అనుకున్నాను. కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే జరిగింది. తెల్లవారుజామున అయితే నేను 4 గంటలకైతే లేచాను. లేచిన తర్వాత స్నానం అది చేసి ఇల్లు అది శుభ్రం చేసుకుని అన్ని పనులు అయిపోయాయి. ఇంకా మనం ప్రసాదాలు చేసుకోవాలి కదా, పులిహోర చేద్దామని చెప్పి ముందుగా అయితే రైస్ అయితే కడిగేసి ఇదిగోండి కుక్కర్ అయితే పెడుతున్నాను. రైస్ అయితే చల్లారాలి కాబట్టి ఫస్ట్ అయితే అన్నం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టాను. కుక్కర్ మూత అయితే పెడుతున్నాను. పులిహోర చేద్దాం కదా, పులిహోరకి అయితే అన్నం చల్లారాలి కాబట్టి ఫస్ట్ అయితే రైస్ పెట్టాను. తర్వాత చింతపండు నానబెట్టలేదు, చింతపండు అయితే ఇప్పుడు నానబెడుతున్నాను. రైస్ అయ్యే లోపల చింతపండు నానిపోతుంది కదా, ఇంకా పులుసు కూడా చేసుకోవాలి. ఇగోండి ముందుగా అయితే కొంచెం చింతపండు తీసుకుని దాన్ని కొంచెం వాటర్ వేసి కడిగేసాను. కడిగేసి కొంచెం వాటర్ వేసి పక్కనైతే ఉంచాను. ఒక పావు గంట పోతే నానిపోతుంది కదా, అప్పుడు పులిహోర పులుసు చేద్దాం కదా అని చెప్పి ఇదైతే పక్కనైతే ఉంచాను. పులిహోర అయితే అయిపోతుంది. ఈ లోపలని ఉండ్రాలు చేద్దామని చెప్పి పెసరపప్పు అయితే వేపుతున్నాను. ఒకసారి ఒక మామూలు పెనంలోని ఈ పెసరపప్పు వేసి ఒకసారి అయితే వేపాలి. ఇలా వేపితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని పప్పు ఉండ్రాలు అంటారు. పెసరపప్పు అయితే వేగిపోయింది కదా, ఒక గిన్నెలోకి అయితే తీసాను. కొంచెం వాటర్ వేసి కడిగేసి దానికి సరిపడ్డ నీళ్ళు వేసి కుక్కర్ అయితే పెట్టాలి. అదేవిధంగా శనగపప్పు కూడా తీసుకున్నాను ఒక చిన్న టీ గ్లాస్ తోటి. దాన్ని కూడా శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి దాంట్లో కూడా తగినంత వాటర్ అయితే వేసాను. ఇవైతే రవ్వ కుడుములు చేద్దామని చెప్పి దానికోసం అయితే శనగపప్పు తీసుకున్నాను. దీన్ని కూడా 2 సార్లు అయితే వాష్ చేసి సరిపడ్డ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఇవి ఉడకడానికి కుక్కర్ కావాలి కదా, కుక్కర్లో అయితే ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసి ఈ రెండింటిని అయితే కుక్కర్లో పెట్టేసి మూత పెట్టాను. ఒక 3-4 విజిల్స్ వస్తే ఉడికిపోతాయి. ఇదిగోండి ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేశాను. విజిల్స్ రావడమే లేటు. ఇంకొక పొయ్యి మీద అయితే శనగలు ఉన్నాయి కదా, నల్ల శనగలు నైటే నానబెట్టాను. వాటిని అయితే శుభ్రంగా 2-3 సార్లు కడిగి దాంట్లో కొంచెం వాటర్ మళ్ళీ వేసి మంచినీళ్ళు వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి కుక్కర్ అయితే మూత పెడుతున్నాను. ఇవి కూడా 3 విజిల్స్ వస్తే ఇదొక ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా మనం చేసుకోవాలి అంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే 4 పొయ్యిలు ఉన్నాయి, కానీ నాకు 3 పొయ్యిలే వాడడానికి అవుతుంది. మూడో పొయ్య లోపలికి వెళ్ళిపోయింది కదా, అంటే చివరికి వెళ్ళిపోయింది, అటు వంట చేయడానికి అయితే అవ్వదు. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఏదైనా కుక్కర్లో అటువంటివి ఉంటే ఆ సైడ్కి అయితే తోసేస్తాను. ఇదిగోండి ఇప్పుడు 3 పొయ్యిల మీద 3 కుక్కర్లు అయితే పెట్టాను. ఇంకొక పొయ్యి అయితే ఖాళీ ఉంది, దీని మీద అయితే టీ పెట్టాను. టీ అయితే మరుగుతుంది.
ఈరోజు పనసాకులతో బుట్టలు అయితే తయారు చేసి వినాయకుడికి ఇడ్లీ అయితే పెట్టాలి. ఇదిగోండి పనసాకులు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే బుట్టలు ఎలా చేయాలన్నది మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే 2 ఆకులు తీసుకుని పిన్నులు అయితే కొడుతున్నాను. అంటే పిన్నులు కొడుతున్నానని చెప్పి మీరేమీ అనుకోవద్దు, ఎందుకంటే చీపురు పుల్లలు ఉంటే చీపురు పుల్లలతో కూడా అల్లుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర చీపురు పుల్లలు ఎక్కడ ఉంటున్నాయి, ఉండట్లేదు కదా. ఇదివరకు పూతికి చీపుర్లు ఉండేవి కాబట్టి ఆ పుల్లలతోటి మనము అల్లేవాళ్ళము. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అందుకోసమే నేను పిన్నులతో అయితే కొడుతున్నాను. ఇలాగా మనం బుట్ట షేప్ వచ్చేటట్లు పిన్నులు అయితే కొట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా బుట్ట అయితే అల్లాను. ఈ విధంగా 3 బుట్టలు అయితే పనసాకులతో అయితే అల్లాను. ఇలా ఎంతమంది ఇలా పనసాకులతో ఇడ్లీ చేసుకుంటారన్నది కామెంట్ చేయండి. ఈ పనసాకుల ఇడ్లీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు ఈరోజు ఇందులో అయితే ఇడ్లీ పెట్టాలి. అందుకోసమే ముందుగా అయితే ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని అందులో వాటర్ అయితే వేసాను. ఇప్పుడు మనం బుట్టలు ఉన్నాయి కదా, ఆ బుట్టలను అయితే ఇడ్లీ పెట్టుకోవాలి. ఇగో ఇడ్లీ రుబ్బు కూడా తీసానండి, ముందు రోజు అయితే ఆడాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడిన సాల్ట్ అయితే వేసి కలిపేసాను. దీన్ని ఇడ్లీ రేకు మీద పెడదాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. అందుకోసమే ఒక గ్లాసులోకి అయితే ఈ అల్లిన బుట్టనైతే దింపేసి అందులోని ఈ ఇడ్లీ రుబ్బు కూడా వేసాను. వేసేసి మూత పెట్టి ఉడికించాలి. ఇదిగోండి ఇలా 3 బుట్టలు చేశాను కదా, 3 బుట్టలని 3 గ్లాసుల్లోని వేసేసాను. 3 గ్లాసుల్లోని ఈ ఇడ్లీ రుబ్బు అయితే వేసి ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పనసాకుల్లో ఇడ్లీ మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. బయటను కూడా బుట్టలు అయితే దొరుకుతాయి, అంటే మా ఇంటి దగ్గర అయితే దొరకదు, అంటే మా ఊర్లో ఎవరు చెయ్యరు, మేము మాత్రమే చేస్తాము. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఈ ఒక్క బుట్ట అయితే 5 రూపీస్ అంట, అల్లిన బుట్ట. మా అమ్మని అడిగితే చెప్పారు, మీకు కూడా అమ్ముతున్నారా అంటే మాకు అమ్మట్లేదు అన్నాను, నేనే అల్లానని చెప్పాను. ఈ విధంగా అయితే రెండో ప్రసాదం ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. పాత్రి మూత అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉంటే అదైతే ఉడికిపోతుంది. ఉడికిపోతే ఈ ఒక్క ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే నేను ఖాళీ లేకుండా చకచక అయితే పనులు అయితే చేసుకుంటాను. పులిహోర కోసం చింతపండు గుజ్జు అయితే తీస్తున్నాను. ఇదిగోండి వాటర్ అయితే వేసాను కదా, బాగా నానింది. ఇది మొత్తం అంతా బాగా పిసుకుతే కనుక అందులోంచి గుజ్జు అయితే వచ్చేస్తుంది కదా. వాటర్ వేసాను, కొంచెం బాగా నలిపితే అందులోంచి గుజ్జు అయితే తీయాలి. నేనైతే వడగొడుతున్నాను. ఇదిగోండి ఇందులోంచి చింతపండు గుజ్జు అయితే బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒక పెన్నం పెట్టి అందులోని తీసిన చింతపండు గుజ్జు అయితే వేసాను. ఇందులోని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేయాలి, కొంచెం పసుపు కూడా వేయండి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం పంచదార కూడా వేస్తే ఈ పులుపు అన్నది ఇరుగుతుంది అంటారు. ఇదిగోండి వేయవలసినవన్నీ అయితే వేస్తాను. ఇదైతే ఇప్పుడు మరుగుతుంది. ఇందాక పెట్టిన కుక్కర్లన్నీ అయితే విజిల్స్ వచ్చాయి, వాటిలన్నీ అయితే దింపేశాను. ఇదిగోండి కుడుముల కోసం అయితే పెనమైతే పెట్టాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు వాటర్ అయితే వేయాలి. తగినంత సాల్ట్ అయితే వేయాలి. ఇవి వేసిన తర్వాత ఇదైతే మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం శనగపప్పు అయితే ఉడకపెట్టాం కదా, ఆ ఉడకపెట్టిన శనగపప్పు అందులోంచి వాటర్ తీసేసి ఈ శనగపప్పు అయితే ఇందులో వేయాలి. కొంచెం మరుగొచ్చినప్పుడు నూక అయితే వేసి కలపాలి. నూక వేసిన వెంటనే బాగా అయితే కలపాలి. ఇలా కలిపేసి మూత పెట్టి అయితే ఉంచండి. ఇది చిన్న ఫ్లేమ్ ఉన్న పొయ్యి ఉంటుంది కదా, దాని మీద పెడితే బాగా అయితే ఉడుకుతుంది. పెద్ద ఫ్లేమ్ మీద అయితే పెట్టకండి. ఇదైతే సిమ్లో పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి అయితే కలపండి. కలిపితే కనుక అది బాగా అయితే ఉడుకుతుంది. ఇది చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ కుడుములు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదిగోండి చిన్న పొయ్యి మీద అయితే మార్చేస్తున్నాను. మధ్య మధ్యలో అయితే కలపాలి. కలిపితే కనుక ఇదైతే బాగా ఉడుకుతుంది. ఇదిగోండి ఇప్పుడు పొయ్యి అయితే ఖాళీ అయ్యింది కదా. ఉండ్రాలు చేయడానికి ఒక గిన్నె అయితే పెట్టాను. అందులో ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసాను. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం ఇవన్నీ వేసి మూత పెట్టి అయితే ఉంచాలి. ఈ వాటరు మరుగుతున్నప్పుడు మనమైతే పిండి వేసి కలపాలి, అంటే ఉక్కించడం అంటారు. ఇదిగోండి ఇప్పుడు నీళ్ళైతే మరిగాయి కదా. ఇదిగోండి ఈ గ్లాస్తో గ్లాసుడు పిండి అయితే తీసుకున్నాను. పిండి వేసి సిమ్లో పెట్టాలి. నేను సిమ్లో పెట్టడం మర్చిపోయాను, అందుకోసం ఒకసారి సిమ్లో పెట్టి పిండి అయితే వేస్తాను. మొత్తం అంతా అయితే బాగా కలిపి 2 నిమిషాలు ఉంచి మూత పెట్టి ఆపేయాలి ఫ్లేము. ఒక 10 నిమిషాలు పోతే ఈ పిండి అయితే ఉక్కిపోతుంది. దీన్ని ఉక్కించడం అంటారు. ఇదిగోండి ఇప్పుడైతే కలిపేసాను కదా, స్టవ్ అయితే ఆపేసాను, మూత అయితే పెట్టాను. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేస్తే కనుక అది మగ్గిపోతుంది. పిండి అయితే ఉక్కించడం అయిపోయింది. ఇది చల్లారాలి కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కనైతే ఉంచాను. ఇప్పుడు ఇంకొక ప్రసాదం శనగలు అయితే ఇందాక కుక్కర్ పెట్టాం కదా, అదైతే ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేద్దాము. ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. దీంట్లోకి ఎక్కువేం అక్కర్లేదు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే చాలు. ఈ పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు పోపు అయితే వేగుతుంది కదా. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఉడికించిన శనగల్ని ఇందులో వేసేయడమే. వేసి ఒకసారి అయితే బాగా వేగాలి. ఇది ఒక ప్రసాదము, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఎవరైనా సరే చేసుకోవచ్చు ఈ ప్రసాదము. వినాయకుడికి శనగలంటే చాలా ఇష్టం, తాలింపు శనగలు. అందుకోసమే మరొక ప్రసాదం అయితే చేశాను. దీంట్లోని కొంచెం పసుపు కూడా వేయాలి. నేనైతే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడైతే సాల్ట్ వేయక్కర్లేదు.
పిండి అయితే ఇందాక ఉక్కించాం కదా, ఇదైతే చల్లారింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం మొత్తం అంతా అయితే మెదించుకోవాలి. కొంచెం వాటర్ కావాలి అంటే వేసుకోవచ్చు. వేసుకుంటే ఇది ముద్ద అయితే అవుతుంది. మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోకండి, చూసుకుని అయితే వేసుకోవాలి. ఇలా మెదించుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి. మామూలుగా అలా బయటకు వదిలేస్తే కనుక గాలికైతే ఆరిపోతుంది. ఇదిగోండి, ఈ గిన్నెలోకి అయితే 3 ఉండల కింద అయితే చేశాను కదా. ఈ ఉండలను అయితే చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. ఇదైతే దీనికోసం పాల తాలికలకి పప్పులో ఉండ్రాలకి రెండిట్లకి కలిపి ఉక్కించాను. ఇదిగోండి, ఇలాగా మెదిపిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. ఇదిగోండి, మీకు చూపిస్తున్నాను కదా, 3 ఉండలు అయితే అయ్యాయి గ్లాసుడు పిండికి. ఒక సగం అయితే <coughs> పాల తాలికలు, మరొక సగం అయితే ఉండ్రాల కింద చేయడానికి. ఎంత బాగా మెదుపుకుంటే అంత బాగా అయితే వస్తాయి. ఇలాగా మెదిపిన తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకుని చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. మనం గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, చాలా స్మూత్గా అయితే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. ఉండలు చేయడానికి రానప్పుడు మనమైతే ఇలా చేతికి ఆయిల్ రాసుకుని ఇలాగా పాములాగా అయితే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకుని ఈ విధంగా అయితే ఉండలు అయితే చేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ఉండలు అయితే చేసుకోవాలి. ఇలా ఉండలు చేసిన తర్వాత మిగిలిన సగం పాల తాలికలు చేస్తాను అన్నాను కదా, ఇది పాలతో చేయాలి. పాల తాలికలు అంటే ఇలాగా పలచగా పొడవుగా అయితే ఉంటాయి. వీటిని అయితే ఇలా చిన్న ముద్ద తీసుకుని మన రెండు అరచేతి మధ్యలోంచి ఇలా పామితే కనుక ఇలాగ తాలికల కింద వస్తాయి. ఇంతకీ మీరు ఎప్పుడైనా పాల తాలికలు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చేయడం ప్రాసెస్ కష్టమే కానీ తింటే చాలా బాగుంటుంది తాలికలు. కొన్ని ఉండ్రాళ్ళు కొన్ని తాలికలు అయితే చేస్తానన్నాను కదా, ఇదిగోండి తాలికలు అయితే ఈ విధంగా చేశాను. ఈ రెండు ముద్దలు ఏమిటి అనుకుంటున్నారా? దీన్ని వాటర్లో కలిపేసి మనము పిండి అయితే పెట్టాలి. ఇలా పెడితే పలచగా కాకుండా కొంచెం చిక్కదనం వస్తుంది. ఇగోండి, కొన్ని పాల తాలికలు కొన్ని ఉండ్రాళ్ళు అయితే చేశాను, మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఉండ్రాలు చేసుకుందాము. ఇదిగోండి, ఇందాక మనము ఉడకపెట్టిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెనే వేస్ట్ చేయకుండా ఇందులో కొంచెం వాటర్ అయితే వేయాలి. ఈ గిన్నెనైతే పెట్టి స్టవ్ అయితే వెలిగించాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మరుగుతున్నప్పుడు మనము ముందుగా మనం చేసుకున్న ఉండరాలు ఉంటాయి కదా, ఉండలు చిన్న చిన్న ఉండలు చేసాం కదా, ఆ ఉండలను అయితే వేసేయాలి ఇందులోని. ఇవన్నీ ఒక పక్కన ఉండ్రాలకి అయితే వాటర్ పెట్టాను, మరొక పక్కన పాల తాలికల కోసం పాలు అయితే పెట్టాను. ఈ రెండు అయితే మరగాలి, అందుకోసం మీకైతే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇగోండి, ఇప్పుడైతే ఇవి ముద్దలు ఉంచుకున్నాం కదా, దాన్ని అయితే వాటర్లో వేసి కలుపుతున్నాను. ఇది చిక్కగా అయితే అవుతుంది.
ఉడికించిన పిండి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పొడి పిండితో కూడా దార పెట్టుకోవచ్చు. ఇలా దార పెట్టుకుంటే కొంచెం గట్టిగా అయితే అవుతుంది, మరీ పలచగా కాకుండా కొంచెం గ్రేవీ టైప్లో ఉంటుంది. దానికోసమే వాటర్ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు నీళ్ళైతే మరుగుతున్నాయి కదా, దీంట్లోని కొంచెం బెల్లం అయితే వేయండి. ఎందుకంటే ఉండలు ఇందులో ఉడుకుతాయి కాబట్టి కొంచెం బెల్లం వేయడం వల్ల ఉండలకి స్వీట్నెస్ అయితే తగులుతుంది. ఇగోండి ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది, ఆ వాటర్ కూడా మరిగిపోయాయి కదా. ముందుగా మనం చేసుకున్న ఈ ఉండ్రాళ్ళు అయితే ఇందులో వేసేస్తున్నాను. ఈ ఉండ్రాలు చేస్తుంటే నాకు ఒకటైతే గుర్తొచ్చింది. చిన్నప్పుడు నాకు తెలిసి తెలియని వయసు అంటే ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉంటుంది. అంటే అప్పుడు మనకేం తెలియదు కదా, అమ్మో దేవుడు అంటే కొట్టేస్తారు చేస్తారు అని చెప్పి. ఏం చేశాను అంటే ఇలాగా మా మమ్మీ వంట చేస్తుంటే ఒక్క శనగపప్పు బద్ద అయితే కింద అయితే పడింది. దాన్ని అయితే నేను తీసుకుని తినేసాను. ఆ రోజు ఏమైంది తెలుసా, మా మమ్మీ వాళ్ళు అయితే బయటకు వెళ్ళారు, నేనైతే బయటను ఆడుకుంటున్నాను. చిన్నప్పుడు మన పని అదే కదా, బయటను ఆడుకోవడమే. ఇప్పుడైతే ఇంట్లో టీవీ చూడడం, ఫోన్ చూడడం అయితే చేస్తున్నారు కాబట్టి, కానీ మనమైతే మన రోజుల్లో అయితే చక్కగా బయటనైతే ఆడుకునే వాళ్ళం కదా. ఆ శనగపప్పు బద్ద తినేయడం వల్ల నాకేమైంది తెలుసా, ఎదురుగుంటా ముందు నుంచి అయితే ఒక బండి అయితే వస్తుంది. ఆ బండి అయితే నా కాలు మించి అయితే వెళ్ళిపోయింది. ఆ రోజు అయితే నాకు అనిపించింది దేవుడు అంటే చాలా భయము. అంటే భయం అంటే ఏం కాదు, పూజ అయ్యేంత వరకు నైవేద్యం పెట్టేంత వరకు తినకూడదు అని నాకైతే అనిపించింది. ఎప్పుడైనా మీరు ఈ విధంగా ఫేస్ చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే ఉండలైతే ఉడుకుతున్నాయి. ఇలాగా కలిపేసి మూత పెట్టి అయితే ఉంచాలి. కొంచెం మెత్తబడిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పును కూడా అందులో వేసేయాలి. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపితే కనుక కొంచెం గట్టిగా అయితే అవుతుంది. పెసరపప్పు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పులో కొంచెం వాటర్ వేసి కలపవలసింది, నేను నార్మల్గా అయితే వేస్తాను. కొంచెం కష్టంగా అనిపించింది కలపడానికి. ఇదంతా అయితే బాగా ఉడకాలి. ఇదిగోండి మొత్తం అంతా కలిపేసాను కదా, మూత పెట్టి ఉంచితే కనుక బాగా ఉడుకుతుంది. పాలు అయితే మరుగుతున్నాయి కదా, మరిగిపోయాయి. ఇదిగోండి ఇప్పుడైతే తాలికలు అయితే ఇందులో అయితే వేసేస్తున్నాను. పాలు మరుగుతున్నప్పుడు తాలికలు వేస్తే బాగా అయితే ఉడుకుతాయి. జంతికల గొట్టంతో కూడా చేస్తారు, నాకైతే రాదు. నేను ఇలా చేత్తోనే తాలికలు అయితే చేశాను. పర్లేదు బాగానే వచ్చాయి. రావు అనుకున్నాను కానీ బాగానే వచ్చాయి. ఇది వేసి ఒకసారి అయితే మొత్తం అంతా అయితే కలపాలి. చాలా జాగ్రత్తగా కలపండి, లేదంటే తాలికలు అయితే ఇరిగిపోతాయి. చిన్నప్పుడు ఈ పాల తాలికల కోసం అయితే ఎంత గొడవ పడేవాళ్ళమో, నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పి.
పాల తాలికలు అయితే ఉడకాలి. ఈ లోపలని మనము ఉండ్రాలు వేస్తాం కదా, ఉండ్రాలు కూడా ఉడికిపోయాయి.
చివరిగా బెల్లం వేసి దింపేయడమే. ఇదిగోండి బెల్లం అయితే చాలా మెత్తగా ఉంది. బెల్లం అయితే ఎంత సరిపడితే అంత, అంటే మన స్వీట్నెస్ తగ్గినట్టు బెల్లం వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపేసి
స్టవ్ ఆపేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాగా పప్పుండ్రాలు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇంకొక ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. తాలికలను అయితే పాలల్లో వేసాం కదా, ఇవైతే ఉడికిపోయా లేదా అన్నది చూస్తున్నాను. ఈ తాలికలు కూడా ఉడికిపోయాయి. దీంట్లోని పంచదార వేస్తారు, బెల్లం వేయరు. ఇలా పంచదార వేసి 2 యాలకి పలుకులు అవి కూడా వేయాలి. ఇగోండి, యాలక్కాయలు కూడా ఒక కప్పులోకి అయితే తీసి ఉంచాను. ఇలాగా మొత్తం అంతా బాగా కలిపేస్తే ఇదైతే రెడీ అయిపోతుంది. ముందుగా మనము పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి దారి కూడా ఇందులో పెడితే కొంచెం చిక్కగా అయితే ఉంటుంది. ఇదైతే కొంచెం బాగా ఉడకాలి. ఇదిగోండి, ఇప్పుడు పిండి దారి పెట్టాను కాబట్టి ఒకసారి అయితే కలిపాను. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే ఇదైతే పంచదార కరుగుతుంది. తర్వాత ఇది కూడా చిక్కబడుతుంది. ఈ విధంగా అయితే ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇదిగోండి, పప్పారిది కూడా అయిపోయింది కదా. చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది, అందుకోసమే నేను కొంచెం పలచగానే చేశాను. నాకు రైస్ ఉడకపెట్టాం కదా పులిహోర కోసం. ఇదిగోండి, రైస్ని అయితే చల్లారబెడుతున్నాను ఒక ప్లేట్లోకి తీసుకుని. రైస్ చల్లారితే పులిహోర అయితే చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, అన్నం అంతా అయితే ఒక ప్లేట్లోకి వేసి ఇలాగా విప్పేసాను. తర్వాత ఇందాక మనము శనగలు తాలింపు పెట్టుకున్నాం కదా, అదే బాండీలో నేనైతే ఇప్పుడు పులిహోరకి పోపు అయితే వేస్తున్నాను. ఎక్కువ సామాన్లు కూడా చేసుకోకండి, ఎందుకంటే పండగ పూట మనకి పని అయితే చాలా ఉంటుంది కదా. ఇదిగోండి, పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేసాను. ముందుగా శనగ పలుకులు అయితే వేపుతున్నాను. ఇవైతే బాగా వేగాలి కదా. పలుకులు అయితే వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి అయితే తీసాను. అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు కూడా వేపేసాను. ఈ పప్పు వేగిపోయింది కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసాను. అదే బాండీలోని మరి కొంచెం ఆయిల్ అయితే వేసి ఇగోండి పోపు అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మినపప్పు అయితే వేసి తాలింపు అయితే వేస్తున్నాను. ఇవైతే బాగా ఎర్రగా వేగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులిహోరకి. ఇందులోని కొంచెం ఇంగువ అయితే వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పోపు అయితే వేగిపోయింది కదా. ఇందాక మనం చల్లారి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్లో అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. ముందుగా వేపిన పలుకులు, శనగపప్పు అయితే వేస్తాను. ఇప్పుడు ఈ పోపు కూడా అయితే వేసేయాలి. మొత్తం అంతా అయితే బాగా ఒకసారి అయితే కలపండి. ఈ పోపు ఈ రైస్కి అయితే పట్టాలి కదా. ముందైతే చేయి పెట్టకండి, ఎందుకంటే పోపు అయితే వేడిగా ఉంటుంది కదా. ఇలా అట్ల పుల్లతో అయితే కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అయితే ఇందులో వేసేయాలి. మొత్తం అంతా అయితే ఒకసారి కలిపేయండి. లాస్ట్లో అయితే చేయి పెట్టండి, ముందైతే చేయి పెట్టకూడదు. లాస్ట్లో మొత్తం అంతా కలవడానికి కోసం అయితే ఇప్పుడు నేను చేయి పెట్టి మొత్తం కలుపుతున్నాను. ఇలాగా కలిపితే కనుక మొత్తం అంతా అయితే రైస్కి పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేవుడికి చేసిన ప్రసాదం అయితే భలే ఉంటుంది కదా.
మనము ఎలా చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఫైనల్గా పులిహార కూడా రెడీ అయిపోయింది. ఇంకొక ప్రసాదము ఇందాక మనము వర్ణుకైతే ఉక్కించుకున్నాం కదా ఉండ్రాల కోసం, ఇది కూడా అయితే కొంచెం చల్లారింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి ఈ విధంగా అయితే మొత్తం పొడి పొడిగా ఇప్పియాలి. ఇలా ఇప్పిన తర్వాత చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. ఆల్రెడీ ఇది వీడియో అయితే మీకు పెట్టాను, ఆల్రెడీ చూసే ఉంటారు మీరు, చూడకపోతే ఒకసారి చూడండి. ఇలా ఉండలు చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటాయి. ఈ రవ్వ కుడువుల్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలాగా ఒక్కొక్కటి అయితే ఉండ చేసి ఇలా గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా అయితే ఉండలు రెడీ చేసుకోవాలి. మా ప్రసాదాలు అయితే ఇలా రెడీ అయిపోయాయి. అన్నీ నేను ఒక్కదాన్నే చెయ్యాలి. ఇటువైపు ప్రసాదాలు అటువైపు దేవుణ్ణి అయితే రెడీ చేసుకోవాలి కదా. ఈ విధంగా అయితే ప్రసాదాలు రెడీ చేశాను. ఉండలు కూడా ఇదిగోండి చుట్టేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టేశాను. పార్ట్ 2లో అయితే పూజ ఎలా చేసుకున్నాము అన్నది మీకైతే వీడియో తీస్తాను. ఇప్పటికే లెంత్ అయిపోయింది కదా. ఈ విధంగా అయితే వినాయక చవితికి ప్రసాదాలు అయితే రెడీ చేశాను.